హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సత్యబాబు. పర్యావరణాన్ని కాపాడుకుందాం, మనల్ని మనం రక్షించుకుందాం అనే నినాదంతో ఈ వీడియో అనేది చేయడం జరిగింది. ముఖ్యంగా మత్స్యకారులు వల వేసిన తర్వాత సముద్రంలో వలను లాగేటప్పుడు చాలా బరువుగా రావడంతో మత్స్యకారులందరూ కూడా చాలా ఆనందపడ్డారండి. ఎందుకంటే వలలో కోట్ల విలువైన రూపాయలు చేపలు పడ్డాయని చెప్పి చాలా ఆనందం వ్యక్తం చేశారు. తీరా లాగిన తర్వాత చూస్తే ఆ వలలో 3-4 టన్నుల చెత్త అనేది రావడం జరిగిందండి. ఎందుకు ఇలాంటి చెత్త ఎక్కువగా వస్తుంది సముద్ర ఏరియాలు అంటే, పర్యాటకులందరూ కూడా ప్లాస్టిక్ను వాడుతున్నారండి. ఆ ప్లాస్టిక్ తిని పడేసిన ప్లాస్టిక్ను కూడా వాళ్ళతో తీసుకెళ్లకుండా సముద్రంలో పడేయడం వల్ల ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. Save environment. Thank you.